మాయా మన గుడి ఎదురు కూడా పెద్ద పెద్ద స్క్రీన్లు అయితే ఏర్పాటు చేశారు. జనం అయితే చాలా మంది ఉన్నారు. పెద్ద మాయో రండే మెసన్లో గెసన్లు లేవా మాయా. ఇక్కడ చూసేది ఏంటనుకుంటున్నారు? అమ్మాయిలు నెత్తికెట్టుకుంటే మాయా లైటింగ్లు అయితే మెరిసిపోతే కాకుండా ఈ రథానికి అయితే బ్రేక్ సిస్టమ్ కూడా ఉంది మాయా. జనం అయితే సముద్ర స్నానం చేయడానికి సముద్రం కాడికి అయితే బయలుదేరిపోయారు మాయా. ఇక్కడ చూసేది అబ్బా గోవా టీ షర్ట్ సాటితో ఎలా బీచ్ లో అయితే కాసేపు అయితే అడవి చేస్తారు మాయా. ఇక్కడ చూస్తున్నారు చూసారా, ఇదే దర్శనానికి వెళ్ళేదారి. ఓహో బయటకు వచ్చానే లేదు, ఓ నీ అంకమ్మ ఎలా పడిపోయినేంట్రా, దొరికేహాను మాయా. చాలాసేపు మాయా మన కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేశారని మన antharvedi అయితే స్టార్ట్ అయిపోయా మాయా. వెళ్ళేదారి ఏంటనుకుంటున్నారు? మన నర్సాపురం అయితే బయలుదేరిపోయాం. వెళ్ళేదారులు అయితే చిన్న టోల్ గేట్ అయితే ఉంటది మాయా. ఈ టోల్ గేట్ దగ్గర ఉండే ఊరి పేరు ఏంటనుకుంటున్నారు? రాజుగారి తోట అంటారు మాయా. మాయా మన antharvedi వెళ్ళాలంటే రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటైతే చెంచినాడు బ్రిడ్జ్ అయితే ఎక్కెళ్ళొచ్చు, రెండోది ఏంటంటే పంటి దాటి వెళ్ళొచ్చు. పంటి దాటి వెళ్తే దగ్గరగా అయితే ఉంటదన్నమాట. అదే చెంచినాడు బ్రిడ్జ్ ఎక్కితే ఒక్క పది కిలోమీటర్ల దాకా ఎక్కువ అయితే ఉంటది రోడ్డు అయితే. ఈ రెండు దారులు అయితే మీకు చూపెట్టేస్తా మాయా. ఈ బోటు కనిపిస్తుంది చూడండి, పాలకొల్లు ఉంది కదా. ఇటు సైడ్ వెళ్ళామంటే మన చెంచినాడు బ్రిడ్జ్ అయితే ఎక్కేస్తాం. ఇటు రైట్ సైడ్ వచ్చామంటే మనం పంటిదారి అయితే వెళ్ళొచ్చు. మేమైతే పంటిదారి అయితే వెళ్ళిపోతున్నాం.
అయితే ఇటు ఇటు అయితే పంటిదారి వెళ్తాం. ఇటు వెళ్ళామంటే మనం చెంచినాడ బ్రిడ్జ్ అటు ఎక్కుతాం అనమాట.
ఓహో మాయా మన నర్సాపురంలో కేరళ కోలాటం అయితే అబ్బో భలే ఉంది. వెళ్ళేదారిలో అబ్బో కలగా నిండుగా భలే ఉందన్నమాట మాయా. ఈ లెఫ్ట్ సైడ్ తిరిగామంటే స్ట్రైట్ గా వెళ్ళిపోతే మన పంటిదారి అయితే వచ్చేస్తది. ఒక కిలోమీటర్ ఉంటది అంతే ఇక్కడ నుండి మాయా. వెళ్ళేదారిలో పోలీసులు అయితే చాలా మంది ఉన్నారు మాయా. పంటిదారి మొత్తం చాలా మంది పోలీసులు ఉన్నారు మాయా. ఇంతమంది ఉండడం వల్ల చాలా ట్రాఫిక్ క్లియర్ అవుతుంది. పంట ఎక్కడం కోసం జనం అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మనం టికెట్ తీసుకోవడానికి కూడా చాలా టైం పట్టేలా ఉంది.
మనోడు మట్టుకు వెళ్తున్నాడు మాయా. చూస్తున్నాడండి, మనం పంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం మామ. పంట అయితే ఎక్కేమో ప్రస్తుతానికి. మన కుర్రోడైతే అదిగో చాలా ముందుకు వెళ్ళిపోయాడు మామ. కొంచెం ఇటు హాయ్ చెప్పు మామ. వీడు గుర్తున్నాడు కదా, వీడు మనోడే మనోడే.
మాయా పంట అయితే ఎక్కాం, ఫుల్ క్రౌడ్. ఇదిగో ఇప్పుడే ఎక్కాం
మాయా నన్ను పెట్టమయా,
బ్యాక్ సైడ్. ఇదిగో మా బావ మొత్తం నరసాపురం ఇక్కడ కనపడేది. ఇదిగో ఇదే నరసాపురం గోదావరి, అది మొత్తం పంట.
నీకు వివరంగా కావటమయా పొద్దుటి తీతమయా
మీకు నీట్గా కలర్ఫుల్గా కావాలంటే ఇంకా మార్నింగ్ వీడియోలో అయితే వచ్చేస్తుంది. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అబ్బో కొంపదీసి అని ఫోన్ జారింది ఇంకో అయిపోతాం మనం అయితే.
కొంప కొలేరట.
మాయా
మాయా మన నర్సాపురంలోని పంటికి గేర్లేస్తారని ఎంతమంది తెలుసు? మాయా ఫస్ట్ టైం చూస్తున్నాను, ఫస్ట్ టైం అయితే దగ్గరగా చూశాను.
ఇప్పుడైతే పంట అయితే స్టార్ట్ అయిపోయింది. ఓ మొత్తం వాగలేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
మాయా ఈ ఇంజన్ లో పెద్ద గేరింగ్ సిస్టమ్ తో పాటు మొత్తం పెద్ద సామ్రాజ్యం ఉన్నట్టుంది కింద.
పంటి దాటి రాగానే మాయా ఇది వ్యూ ఇలా ఉంటది. ఇగో బ్యాక్ సైడ్ మనం పంట దిగాం. పంట దిగి కాడ నుండి ఇదిగో ఇటు సైడ్ వెళ్ళాలి. చూసారు కదా, బ్యాక్ సైడ్ అయితే మనం
అట చక్కగా పో.
ఓకేనా. వీడియోనైతే చివరిదాకా చూడండి. మొత్తం వీడియోలో ప్రతి ఒక్కటే చూపెట్టేస్తా.
Like, share, subscribe మర్చిపోకండి. Hi guys, welcome back.
hi guys, మనమైతే antharvedi వచ్చాం కదా బాబోయ్.
మా వాడైతే బండిని ఎటు పెడుతున్నాడు అడిగి అర్థం కాదు, అది వేరే విషయం. ఇక్కడ విషయం వద్దంటే
వేరే విషయం మాయా కాళ్ళ గట్టిలా ఉన్నా సూపర్ ఉంది.
మావా ఇది పోదు, వెళ్ళిపోతామా.
అయ్యి బాబోయ్ మాయా ఇక్కడ సూపర్ ఉంది.
హాయ్ గాయస్, ఈ లొకేషన్ ఏంట్రా అంటే antharvedi వస్తున్నా మొత్తం అందరికీ వెహికల్స్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్.
antharvedi రింగ రింగలు తిప్పి మాకు ఒక రింగులోకి పెట్టేశారు.
మీకు చెప్పడం మర్చిపోయాను మావా, ఇందాక ముక్కు ఎక్కడరా అంటే మూడు దిక్కులు తిప్పాడు అనేసి ఓ సామెత ఉంటుంది మావా, అట్టా తిప్పారు మమ్మల్ని ఇబ్బంది పెట్టి.
తిప్పేంట్రా తిప్పేంట్రా బెల్లెట్ట డాబా డాబా డాలేలే అమ్మ.
ఇదిగో చూడు మావా, మేము ఎటు అలా ఎటు తిప్పుతున్నారు.
ఓకే సూపర్ ఉంది గాయస్. ఇదిగోండి గాయస్ లొకేషన్ అయితే వేరే లెవెల్ ఉంది.
ఇదిగో ఇది కార్లు పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా.
ఇది బండ్ల పార్కింగ్ రోడ్డు. ఎంతనా
ఏ వెళ్ళే ఎదరా.
ఎక్కడికి వెళ్ళినా గేటు దగ్గర దాకా
హాయ్ గాయస్,
గాయస్? ఇదేంటి గాయస్, ఇదిగో టోకెన్లే కలెక్ట్ చేసేసారు గాయస్. సూపర్గా ఉంది మాయా.
డబ్బులు దొబ్బేశారు మావా.
ముప్పై రూపాయలు తెప్పారు మాయా.
అందరూ కూడా కార్లోను బస్సుల్లోనూ అట్లా వచ్చిన వాళ్ళు అనుకుంటా మావా.
కార్లో బస్సుల్లో వచ్చిన నడిచి వెళ్ళాలి మాయ ఇక్కడికి వచ్చాక.
మాయా ఎక్కడికక్కడే పార్కింగ్ ఏరియాలు అయితే పెట్టేశారు. అసలు లోపలికైతే not allowed అంటున్నారు, అసలు ఎంట్రీ లేదంటున్నారు.
మాయా మనమైతే వచ్చేసాం. ఇదే antharvedi మొత్తం వ్యూ పాయింట్ సూపర్ ఉంది బావా. అడవిడి మా బావా అడవిడి దా.
వచ్చేసావు రోయ్.
ఇప్పుడు ఇటు ఏంటంటే మన కార్లు పార్కింగ్ అవి చేస్తారు. ఏదో రకంగా దాటుకుంటూ అయితే వచ్చేసాం మేమైతే. ఇది అలా ఉంది మొత్తం వ్యూ పాయింట్ అయితే. ఇంకా మొత్తం చూపెట్టేస్తా, వీడియోనైతే చివరి దాకా చూడండి.
మరీ ఎక్కువ చూపించుకో మావా.
వీడియోనైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాయా ఈ కళ్యాణానికి వచ్చేటప్పుడు పెద్దోళ్ళుంటే మాయా దుప్పల్లో చేపలు కూడా తెచ్చుకుంటారు మాయా, ఎందుకంటే ఇక్కడ కూర్చోండి కళ్యాణాన్ని చూడడానికి.
చాలా అంటే ఎదురుగా మనకి దొరకవు, దానికోసం అక్కడైతే ఉంటాయి. అక్కడ మానిటర్లు కూడా పెట్టారు, చాలా మంది కోసం మానిటర్లు పెట్టారు, ఎందుకంటే ఎదురుగా చూడలేం కాబట్టి.
పాపం చూసారా, జనాలు అయితే చాలా మంది కిందే పడుకుంటున్నారు ఆ ఇసుకలోనే. ఆఖరికి దుప్పళ్ళు కూడా వేసుకోకుండా పాపం అలాగే ఉంటున్నారు.
ఇది మా బావ,
తేటగాడు
ఇది మా దోస్తి జాంజిగిరి, ఇది ఆటగాడు. ఈడు
మాయా రోడ్లంటే చాలా ఖాళీగా ఉన్నాయనుకుంటున్నావా? మాయా ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది కాబట్టి చాలా మంది జనం ఆ కళ్యాణం దగ్గర అయితే కూర్చుంటారు. మన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అయ్యేదాకా అక్కడే కూర్చుండి ఆ కళ్యాణాన్ని చూస్తానే ఉంటారు జనం అయితే.
ఏమరా నన్ను భయపెడతాం అనుకున్నా?
ఇక్కడ వెళ్ళేదారి మొత్తం లైటింగ్లతో ముస్తాబు చేస్తారు, మొత్తం కలగా నిండుగా భలే ఉంది. మాయా ఇక్కడ తినడానికి పానీపూరితో పాటు చెరుకు రసం కూడా పెట్టారు. అంతేకాకుండా ఉసిరికాయలు కూడా పెట్టేశారు మాయో.
ఇటు నుంచి వచ్చి ఇటే పోవాలి దర్శనానికి. ఇటు రండి, ఈడెవడో మా బాగా బాగా దగ్గర చుట్టాలు.
ఇక్కడ గుడికెళ్ళే దారిలో లైటింగ్లతో దెబ్బ పందిరే ఏర్పాటు చేస్తారు. మాయా ఈ పందిరి అయితే భలే కలగా భలే ఉంది కదా.
సూపర్ ఉంది. ఇదిగో వ్యూ పాయింట్ వేరే లెవెల్ ఉంది కదా.
మాయా మన గుడి ఎదురు కూడా పెద్ద పెద్ద స్క్రీన్లు అయితే ఏర్పాటు చేశారు. జనం అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడుండి అయితే ఆ కళ్యాణాన్ని అయితే చూస్తున్నారు. గుడి ఎదుర పెద్ద పెద్ద బొమ్మలు అయితే ఏర్పాటు చేశారు. ఆ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని చూస్తుంటే మనసులో ఉండే బాధలన్నీ పోతాయని అనుకుంటారు. మాయా నిజమేనా? ఒక్కసారి చెప్పేయండి. మాయా ఇక్కడ చూస్తున్నారు చూసారా, ఈయనే కొప్పనాతి కృష్ణం గారు. మన antharvedi ఆలయాన్ని కట్టించింది ఈయనే అనమాట. మన అగ్నికుల క్షత్రియులకే ముద్దు బిడ్డ మాయా. మన అగ్నికుల క్షత్రియులు గజమాల యాత్ర చేస్తూ నిలువెత్తు గజమాల తెచ్చి ఈయనకైతే వేశారు.
వినిపిస్తుంది బాబాయ్?
ఏమైనా జాతకం అని చెప్తుంటే ఇంకేమేమి అంటే ఏం చెప్పాలి?
అంటే ఈ జాతకం తెలిసిపోతుంది మొత్తం.
ఈడి ఈడి యదవని విషయం నాకు తప్ప అందరికీ తెలియదు అనుకుంటారు, కానీ ఫస్ట్ తెలిసింది నాకే.
ఏ ముప్పై రూపాయలు అంట.
మాయా ఇక్కడ చూసే మిత్రం మొత్తం జాతకాలన్నీ చెప్పేద్దంట. మాయా ఒక్కసారి పెట్టుకుందా అనిపించింది.
ఈ బాబాయ్ అయితే
మంచి సీరియస్ అయిపోతున్నాడు. కాసేపు అయితే బుర్ర తినేసా మనలో అనమాట. మాయా ఒక్కసారిగా నువ్వు వచ్చావంటే బుర్ర పాడైపోద్ది. ఈ మిత్రం గాని పెట్టుకున్నావు అంటే నీ బతుకంతా చెప్పేద్ద మాయో. రండే మిసన్లో గిసన్ లేవా మాయా? ఇక్కడ చూసేది ఏంటనుకుంటున్నారు? అమ్మాయిలు నెత్తికెట్టుకుంటే మాయా లైటింగ్లు అయితే మెరిసిపోతున్నాయి. మాయా ఒక్కసారి ఇది కానుకొని మీ లవర్ని ఎత్తుకు కానీ పెట్టారంటే అబ్బా తలతల మెరిసిపోయి ఎవరాన్లా ఉంటది.
అయ్యా
నాకు లవర్లాగా ఎవరు లేరు కాబట్టి మాయా మా డార్లింగ్ అయితే పెట్టేశాను. మా డార్లింగ్ మెరిసిపోతున్నాడంటే మీ లవర్ ఇంకెలా మెరుస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. మాయా ఇది లవ్ సిమ్లో మా అంతర్దాండవా తెలుస్తలేదు మాయా, భలే ఉందా. అలా సరదా సరదాగా నాలుగు ఫోటోలు దిగేసి దెబ్బకి సైడ్ అయిపోయాం.
అందగాడు
డార్లింగ్ లేకపోతే ఎవరురా?
అందుకని
ఆడగా
మాయా ఈడేంట్రా ఇలా చూస్తున్నాడు అనుకుంటున్నారా? మాయా ఇదే మన antharvedi రథం. నైట్ పూట్ల భలే ముస్తాబు చేస్తారు కదా.
మాయా మన antharvedi kalyanam రథం అయితే ఇదిగో మంచి నిండుగా కలగా చాలా అందంగా రెడీ చేశారు. మాయా అట్టుపళ్ళు పెట్టారు చూసారా, ఈ అట్టుపళ్ళు పైన ఉంటది. అందం చూసారా, సూపర్ ఉంది. మొత్తం వ్యూ పాయింట్ అయితే అలా ఉంటది, మొత్తం ఖాళీ ఉండదు. ఇదిగో ఒకసారి చూసారా, ఇది లాగాలంటే ఇది లాగాలంటే చాలా కష్టం. ఇదిగో నాకు చెయ్యవడంలా నా పెట్లు లాగుతూ ఉంటే రాదు, చాలా మంది లాగాలి.
రావట్లేదా?
మాయా ఈ రథం తాడు చూస్తా ఉంటేనే భలే ఉంది కదా, చాలా పెద్దగా ఉంది. ఈ రథం తాడితో నడివీధుల్లో రథం లాగుతూ ఉంటే ఎంత బాగుంటుందో సార్ చూసి. అంతేకాకుండా ఈ రథానికైతే బ్రేక్ సిస్టమ్ కూడా ఉంది. ఎందుకంటే మొన్న రథం కాలిపోయాక ఈ రథాన్ని అయితే కొత్తగా తయారు చేయించారు.
చూసారా మావా?
మాయా మన బ్రేక్ సిస్టమ్ కూడా అమలు చేశారు మన రథానికి అయితే. అసలు కొత్తగా చాలా బాగుంది.
ఈ చక్రాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. అసలు ఆ చక్రాలు నా అంత ఎత్తు అయితే ఉన్నాయి. ఇవైతే చెక్కతో చేశారంట. ఈ చక్రాలు గమ్మున అరగకుండా ఉండడానికి పైన ఐరన్ కూడా వేసారు. ఈ రథం ఎదురైతే కలసాన్ని అయితే పెట్టేశారు. ఈ కలసాన్ని దండం పెట్టుకోవడానికి చాలా మంది భక్తులు వస్తున్నారు.
ఈ కలసాన్ని పైన పెడతారంట,
ఈ కలసాన్ని మాయా ఈ కలసాన్ని తీసుకెళ్ళి ఆ రథం పైన అయితే పెట్టేస్తారు మాయా.
ఆ శిఖరాన్ని పెడతారు.
అదిగో ఆ పైన ఉంది చూసారా, పైన శిఖరాన్ని పెడతారు. ఈ కలసాన్ని ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత దగ్గరగా నేనైతే. అసలు ఫస్ట్ టైము. మీరెంతమంది ఇంత దగ్గరగా చూసారో ఒకసారి కమెంట్ చేయండి, ఓకేనా? మాయా ఇదిగో
ఆ జ్యోతి ఉంది కదా మావా, రథం వెళ్ళేంత వరకు కూడా అట్టాగే వెలుగుతూ ఉంటుందంట.
జ్యోతిని చూసారా మాయా, రథం వెళ్ళేంత వరకు అసలు చాలా బాగా వెళుతుంది, అసలు ఆరనివ్వరు మాయా.
అయ్యా వెళ్ళేదారంతా ఇలాంటి అన్నదాన సత్రాలు అయితే చాలా ఉంటాయి. వెళ్ళే సమయంలో వచ్చి ఇక్కడ కొనంత భోంచేస్తే కడుపు నిండుగా ఉంటది. అంతేకాకుండా మాయా వీళ్ళు రూపాయి కూడా తీసుకోరు. ఈ అన్న సమారాధన అయితే అందరికి ఫ్రీగా అయితే పెడతారు.
ఏ సార్ మంచి చూడు, మంచి చూడు, మంచి చూడు, ఏ చూడరా,
చూడు చూడండి, నేను అమ్మాయిరా ఇదిగో ఏ ఎవరు నచ్చితే ఎవరు చూసిరా.
కొంటాం కొంటాం. ముందు మళ్ళీ ఎవరికి పంపిస్తున్నాను వీడియో.
మాయా మాది కొనేది తక్కువ, అడవిడి ఎక్కువ. మాయా మేము చేసే దెబ్బకే ఆయనకు కూడా చిరాకు వచ్చింది. గాజులో చేసేటప్పటికే దెబ్బ గాజే తీరిపోయిందంట. దెబ్బకు సైడ్ చేసి సైడ్ అయిపోయాడు మావాడైతే. కాసేపు ఇక్కడ కానున్నా అంటే మనల్ని కట్టేసి గాజులో మిచ్చేస్తాడు ఈయనైతే.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఇప్పుడు సముద్ర స్నానానికి.
మాయా జనం అయితే సముద్రం స్నానం చేయడానికి సముద్రం కాడికి అయితే బయలుదేరిపోయారు. ఇప్పుడు టైం అయితే రెండు అవుతుంది. రెండింటికి అయితే జనం అయితే చాలా మంది బయలుదేరిపోతున్నారు. వెళ్ళేదారిలో వేపళ్ళు అయితే అమ్ముతున్నారు. మాయా బ్రష్ చేసుకోవాలనుకుంటే ఈ వేపళ్ళు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి మాయో. ఈ రోజుల్లో వేపళ్ళతో కడుక్కుండేవారు అసలు ఎవరూ లేరు. ఉత్తప్పుడైతే చూడరు కానీ ఇలాంటిటప్పుడు ఒక్కసారైనా ట్రై చేయండి. మాయా జనం అయితే వెళ్ళేదారు మొత్తం అస్సలు ఖాళీ లేరు. అంతేకాదు చిన్నపిల్లల్ని తీసుకుంటూ కూడా చాలా మంది అయితే నడిచి వచ్చేస్తున్నారు. మాయా ముసలోళ్ళు ముతకోళ్ళు అని కాదు, చాలా మంది నడిచి వస్తున్నారు.
మాయా మనమైతే సముద్రం వంచకైతే వచ్చేసాం మాయా. ఇక్కడ చూసారా జనం, అసలు జనం అయితే గిలగిలాడేస్తున్నారు మాయా. ఇదిగో వచ్చే వాళ్ళు వస్తానే ఉన్నారు, జనం అయితే ఖాళీ లేరు, ఫుల్ క్రౌడ్.
భక్తులకు పోలీసు వారి మనవి, దయచేసి స్నానం చేయు భక్తులు బారికేడ్లు దాటి వెళ్ళకూడదండి.
జనం అయితే అసలు చాలా మంది. ఇగో ఇక్కడ పూజలు చేస్తున్నారు చూసారా, ఇలా పూజలు చేస్తారు.
బారికేడ్లకి అవతల వైపే మీరు స్నానం చేయాలి.
అలాగే
భక్తులందరూ గమనించాలి.
ఇదిగో అంటే చనిపోయిన వాళ్ళకి పిండం పెడతారంటారు కదా,
స్నానం చేసిన వెంటనే మీరు బయటికి రావాలండి. స్నానం చేసిన వెంటనే బయటికి రావాలి.
అలా పెడతారు చాలా మందికి. ఇప్పుడైతే మేమైతే సముద్రం వంచన అయితే ఉన్నాం. ఇప్పుడైతే లేసాం అనమాట. ఎంత టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుంది మార్నింగ్. మార్నింగ్ అయితే లేచిపోయాం. మార్నింగ్ వ్యూ అయితే ఇది ఇలా ఉంది మొత్తం. ఇప్పుడే తెల్లారుతుంది మొత్తం, సముద్రం వంచన కదా. ఇగో ఎండ వస్తుంది చూసారా, అలాగే చుట్టూరు. ఇప్పుడైతే ఇదిగో ఇక్కడే స్లీప్ వేసాం ఇసుకలో, కనపడతలేదురా. ఇక్కడే స్లీప్ వేసాం మా ఇసుకలో, ఇంకా అసలు ఏమీ లేవు, కింద దొల్లేసాం అంతే మా. అలాగా మనం బయట అయితే కాసేపు పోజులు కొడతాం కానీ ఇక్కడికి వస్తే ఆ పోజులు గీజులు ఏం కుదరవు, కింద పడుకోవాల్సిందే. మేము కూడా టూ అవర్స్ అయితే నిద్రపోయాం ఇసుకలో అయితే.
మాయా ఇక్కడ బీచ్ చోటన గుర్రాలు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే భలే ఎక్కి భలే ఆడుకుంటున్నారు కదా.
పోలీసులు అయితే అడిగడిక్కి పోలీసులు అయితే ఖాళీ లేదు. ఓ మొత్తం చూసారా, ఓ మొత్తం మొత్తం చూసారా, ఫుల్ క్రౌడ్.
మన ఈ బీచ్ల్లో కుర్రోళ్ళు కబడ్డీ కూడా ఆడేస్తారు.
తోటలోకి వెళ్ళా కొట్టేసాం ఫ్రీ. ఇంకా ప్లేస్టిక్ గ్లేస్టిక్ ఏం అక్కర్లేదు, సూపర్గా ఉంటుంది సరుపుల్ల. మార్నింగ్ బాగుంది కదా ఈ వ్యూలో సరుపుల్ల ఎట్టి కడుక్కుంటే ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా.
మా డ్రోన్ ఎగరేశారు మా
ఎవరింటి కట్టరా
కదా. మీకు కూడా మంచిగా ఇప్పుడు మార్నింగ్ వ్యూ అయితే సాగుడేసింది. మీకు కూడా ఇలాంటి వ్యూ కావాలంటే రావాలి మాయా. బీచ్కి వస్తే బాగుంటుంది. అందమైన అమ్మాయిలు కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటారు. నువ్వు ఇంటికాడ ఉంటే అలాగా, ఇంటికాడ ఉంటే ఏమవుతుంది మాయా, రావాలి వచ్చి చేసుకుంటే అన్నీ సెట్ అవుతాయి. అంతేగాని నువ్వు ఇంటికాడ ఉండి మాయా అనేసి నువ్వు వీడియోలు పెట్టమంటే కుదరదు మాయా.
మాయా ఇక్కడ చూసేది అబ్బా గోవా టీ షర్ట్ సాటితో ఎలా బీచ్లో అయితే కాసేపు అయితే అడవి చేసేస్తాం.
పోలీసులు మాయా ఇక్కడ జనాలు అయితే ఖాళీ లేరు. ఇక్కడ రియాక్షన్ చూద్దాం.
మాయా దారిలో నడిచి వెళ్తా ఉంటే ఒక్కరు కూడా చూస్తలేదు మాయా, పందు మూల కట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఒక్కడు కూడా చూడ్డంటే. ఈ ఏళ ఎలాగైనా మన చడవిడిగా ఎవరినైనా క్యాప్చర్ చేద్దామని అలా నడిచి వెళ్తా ఉంటే మాయా వచ్చింది మాయా గ్యాంగ్. ఈ సంతోషంలో అలా సరదాగా నడిచి వెళ్తా ఉంటే మాయా కొత్త బ్యాచ్ మాయా నేను కూడా సముద్రంలో అయితే స్నానం అయితే చేస్తా, వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఈ అన్ననైతే చాలా మంది చూసే ఉంటారు. మన చెరువు పట్టుబళ్ళు చేపల పట్టుబళ్ళు వీడియోలు అయితే తీస్తా ఉంటాడు అన్నయ్య అయితే. ఇన్స్టాగ్రామ్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్నాడు ఇప్పుడైతే. ఒక్కసారి antharvedi beach లో చూడంగానే వెళ్ళి సరదాగా పలకరించేసాను మాయా. వాళ్ళ ఫ్రెండ్స్ చూసారా మాయా.
నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళబోయేది మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చాక మొత్తం అంతా చూపెట్టేస్తాం. అన్న చెల్లెలు గట్టుకు కూడా వెళ్తాం. వీడియోనైతే చివరి దాకా చూడండి, వీడియో అయితే అయిపోలే. అన్న చెల్లెళ్ళ గట్టు అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది, అది చాలా దూరంలో ఉంది. మన బ్యాక్ సైడ్ అయితే అన్న చెల్లెలు గట్టు. మనం వెళ్ళాల్సింది అయితే మనం టెంపుల్ దగ్గరకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతానికి ఇప్పుడు ఏమి ఏమీ తినలేదు. టెంపుల్కి వెళ్ళొచ్చాక మొత్తం అన్నీ చేద్దాం భోజనం అయితే. నెక్స్ట్ స్టార్ట్ the video. మనం అయితే స్ట్రైట్గా వెళ్ళిపోదాం.
మాయా.
సరదాగా అలా నడిచి వెళ్తా ఉంటే ఒక్కసారిగా వచ్చింది, నాకైతే భయం వేస్తుంది మాయా. ఒక్కసారిగా వీడియో తీయంగానే దెబ్బ పరిగెత్తిపోయింది.
మాయా ఎదురు చూసారా క్రౌడ్ అయితే ఫుల్ క్రౌడ్.
ఇప్పుడు ఈ దారిలోనే మళ్ళీ తిరిగి టెంపుల్కి వెళ్తున్నాం.
అయ్యో ఒకసారి ఆగు.
ఇక్కడ చూసే బుజ్జి పెట్టిన ఫోటోలు తీసుకోవడానికి చాలా మంది వచ్చేస్తున్నారు. ఒక్కో ఫోటోకి వంద రూపాయలు ఎంత తీసుకుంటున్నారు. మాయా వెళ్ళేదారిలో అబ్బో పాములు అయితే చాలా ఉన్నాయి. మాయా ఈ పాము ఏంటో ఒకసారి కమెంట్ చేయండి. కొద్ది ఎదరికెళ్ళేటప్పటికి పెద్ద బుట్టలోనే తెచ్చేసారు వీళ్ళైతే.
ముందు దీన్ని దర్శించుకోవడం చాలా ముఖ్యం. చాలా మంది దీని పురాణం తెలియక.
చాలా మంది సముద్ర స్నానాలు చేశాక డైరెక్ట్ గా గుడికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారు. ముందంట ఇది ఈ శివాలయాన్ని దర్శించుకున్నాక అప్పుడైతే ఆ టెంపుల్ కి అయితే వెళ్ళి దర్శించుకోవాలంట.
శివాలయం చాలా పురాతన కాలం నాటి శివాలయం అన్నమాట. రాయితో అయితే చెక్కారు శిలల్లాగా. మన ఈ గుడిలో అయితే antharvedi సముద్ర స్నానాలు చేశాక ఫస్ట్ ఈ గుడికైతే రావాలి. చాలా మందికి తెలీదు, ఈ గుడికైతే రాకుండా వెళ్తారు. ఫస్ట్
మాయా ఇక్కడ చూస్తున్నారు చూసారా, ఇదే దర్శనానికి వెళ్ళేదారి. అసలు చాలా మంది చాలా దూరం దాకా అయితే లైన్ అయితే ఉంది.
బ్యాక్ సైడ్ దాకా మొత్తం ఇదంతా దర్శనానికి వెళ్ళే వాళ్ళు అనమాట. మొత్తం అసలు ఖాళీ లేదు, చాలా మంది ఉన్నారు. టెంపుల్ దాకా మొత్తం ఫుల్ క్రౌడ్. మనకి two hundred rupees hundred rupees దర్శనాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ ఎంత దూరం ఉండలేకపోతే మీరైతే అలాగా ఒక hundred rupees two hundred rupees పెట్టారనుకో దర్శనానికి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ అంటే దానికి టూ రౌండ్స్ ఉంటాయి. టూ అదే గుడి చుట్టూరు టూ రెండు సార్లు మూడు సార్లు తిరగాలి. అప్పుడైతే అది అది ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఫ్రీ దర్శనాలు అంటే ఇప్పుడు కష్టం. ఎందుకంటే ఇప్పుడు క్రౌడ్ చూసారు కదా, ఇంకా బ్యాక్ సైడ్ క్రౌడ్ చాలా ఎక్కువగా ఉన్నారు. ఓకేనా?
మాయా మేము కూడా దర్శనానికి అయితే వచ్చేసాం. మాయా ఇది చూసేది ఏంటనుకుంటున్నారు, మన గుడి వెనకాల వ్యూ ఎలా ఉందో సార్ చూసారా? చాలా మంది క్రౌడ్, అసలు ఖాళీ లేదు. దర్శనానికి ఇప్పుడు దాకా గంటన్నర బయట వెయిట్ చేస్తున్నాం.
వద్దే అప్పటికే గంటన్నర పట్టున్నాం. మీరు దర్శనానికి వస్తే ఒకటే అయితే హండ్రెడ్ రూపీస్ తీసేసుకోండి, అదైతే గమనించవచ్చు టికెట్ల కోసం. ఓకేనా?
మాయా గుడి లోపల జనం చూసారా, అసలు ఖాళీ లేరు. బయటేమో ఆరు లైన్లు పెట్టారు, ఇటు వచ్చి చూస్తే అంతకు మించి ఎక్కువ ఉన్నాయి. ఓహో బయటకు వచ్చానే లేదు, ఓ నీ అంకమ్మ ఎలా పడిపోయినేంట్రా, దొరికేహాను మాయా. చాలాసేపు షర్టు పట్టుకుంటే అసలు వదలలేదు. మా బావ వీడియో తీస్తున్నాడని ఫోన్ పాలు కొట్టేస్తానన్నదే. ఎట్టకాలకి ఏదో రకంగా తప్పించుకుంటే సైడ్ అయిపోయామ్మా. antharvedi రథంలాగిక ఇది నైట్ వ్యూ అనమాట. మొత్తం లైటింగ్లతో భలే ముస్తాబు చేస్తారు. జనం అయితే చాలా మంది వచ్చేస్తున్నారు ఇక్కడ కొనుక్కోవడానికి. వీడియో ఎంత వరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటది. అలా వెళ్లే ముందు ఒక లైక్ చేసుకుంటే, ఆ మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే వెళ్ళండి. అలా వెళ్తా వెళ్తా జీళ్ళు ఖర్జూర పళ్ళు తీసుకుంటే ఇంటికైతే బయలుదేరిపోయాం. antharvedi రథంలాగే వీడియో నెక్స్ట్ వీడియో అయితే వస్తది. ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో అయితే వస్తది. ఉంటా బాబాయ్.